Olive Vlogs స్వాగతం. ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్తో నేను షేర్ చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కోకోనట్ బర్ఫీ అండి. ఇది చేయడం చాలా చాలా ఈజీ అండ్ చాలా చాలా టేస్టీ. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, దీన్ని ఎలా చేసేయాలో చూపిస్తున్నాను, చూసేయండి, చకచకా చేసేయండి. ముందుగా ఇక్కడ నేనైతే ఒక మొత్తం కొబ్బరికాయ అయితే తీసుకున్నానండి, ఫుల్ కోకోనట్ని. దానిపైన బ్రౌన్ పార్ట్నంతా ఇలా పీలర్తో పీల్ చేసేసుకుంటున్నాను. అదేనండి, కొబ్బరి చిప్ప పైన ఇలా బ్రౌన్గా ఉంటుంది కదా మందపాటిది, దాన్ని అయితే తీసేస్తున్నాను. మనకి బర్ఫీ అనగానే తెల్లగా ఉండాలి కదా, అందుకని అలా మొత్తం పార్ట్ తీసేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని మిక్సీ పట్టేద్దాం. చూడండి, నేను చూపిస్తున్నట్టే చేయండి. చూడండి, మిక్సీలో వేసేసుకుని మిక్సీలో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేద్దాము. ఎక్కడ చెక్క ముక్క అన్నట్టు కాకుండా అంతా ఈక్వల్గా ఉండేటట్టు అయితే మనం మిక్సీ పట్టేద్దాం. చూడండి, మొత్తం అంతా కూడా ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది ఎంత అయిందో అన్నది మెజర్ చేసుకుందాం. నాకు ఇక్కడైతే రెండు కప్పుల దాకా తురుము వచ్చిందండి, కొబ్బరి తురుము అయితేని. చూసారా, రెండు కప్పుల తురుము వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అందులో ఒక అర స్పూన్ నెయ్యి వేసుకుని దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. చూసారా, ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసుకుని దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు పంచదార అయితే యాడ్ చేసుకుందామండి. ఒక కప్పు పంచదార, ఒక కప్పు నీళ్లు పోసుకుంటున్నాం. ఒకసారి కలుపుకుందామండి. మీలో ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. పంచదార అంతా మెల్ట్ అయ్యి మనకి తీగ పాకం రావాలండి. చూడండి, పంచదార అయితే మెల్ట్ అయిపోయింది, తీగ పాకం అయితే ఇంకా రాలేదు. ఇంకొక టూ మినిట్స్ వెయిట్ చేస్తున్నాను. టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి తీగ పాకం అయితే వచ్చేసిందండి. చూడండి, మీకు కనిపిస్తుందా? తీగ కింద రావాలి. ఇలా తీగ పాకం వస్తే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసినట్టే. ఇప్పుడు అందులోని మనం ముందుగా తురుము పెట్టుకున్నాం కదా కొబ్బరి తురుము, అదైతే వేసేసుకుని కలుపుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా ఉంటుంది. పదే పది నిమిషాల్లో అయితే మన బర్ఫీ రెడీ అయిపోతుందండి. మీరు ఈ షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత అందులోనే ఒక పావు స్పూను యాలకుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఒక స్పూను నెయ్యి కూడా వేసుకుంటున్నాను. వీటిని బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి కానీ యాలకుల పొడి వేసుకుంటే డామినేట్ చేసేస్తుందండి టేస్ట్ అయితే, అందుకు కొద్దిగా వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. చూసారా, ఇందాకటికంట ఇప్పుడు కొంచెం దగ్గర పడింది కదా. ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా మిక్స్ చేస్తూనే ఉందామండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఇంకా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడు మనం ఎటు తిప్పితే అటైతే వస్తుంది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేసిందండి. ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకుందామండి.
మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఈ మిశ్రమాన్ని అయితే వేసేసుకుందాము. ఇలా మొత్తం వేసేసుకుని దాన్ని ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకుందాము. చూడండి, ఇలా నేను అదే గరిటెతో ఈవెన్గా అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. మన ఎడ్జెస్ కూడా ఇప్పుడు అంటుకుపోతే తర్వాత మనం తీసేటప్పుడు కొంచెం కష్టమవుతుందండి తీయడం. అందుకే ఎడ్జెస్ని కూడా మనం సెట్ చేసేసుకుందాం ఇప్పుడే. చూసారా, మొత్తం అంతా కూడా ఒకే షేపు ఒకేలా ఉండాలి. ఇలా ఎడ్జెస్ ఇప్పుడే సెట్ చేసుకుంటే మనం లాస్ట్లో తీసేటప్పుడు ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు అలా వదిలేద్దాం. పది నిమిషాల తర్వాత కొంచెం వేడి తగ్గిందండి. ఇప్పుడు మనం దానికి ఘాట్లు పెట్టుకుందాము. మనకి బర్ఫీ షేప్ రావాలి కాబట్టి ఈ టైంలో కట్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చాలా ఈజీగా టేస్టీ యమ్మీ కోకోనట్ బర్ఫీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకొక పది నిమిషాలు పూర్తిగా చల్లారనిద్దాము. పూర్తిగా చల్లారిన తర్వాత చూస్తే ఇలా ఉంది. మన బర్ఫీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, నేను చెప్పినట్టే ఈజీగా ఊడొచ్చేసింది. చూడండి, మన బర్ఫీ అయితే ఈజీగా వచ్చేసింది కదా. మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా తీసేసుకుందాము. చాలా ఈజీగా టేస్టీగా అయిపోతుందండి. మనం పది నిమిషాల్లో మన బర్ఫీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మన బర్ఫీ అయితే రెడీ. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే ఒక పదిహేను రోజుల వరకు నిలువ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, సర్వ్ చేసుకోవడమే. Thank you for watching my video.